అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్-14, 2024. ఈరోజు గురువారం అండి. సరుకుల గురించి మాట్లాడుకుంటే అటు కొత్త ఏసీ రెండు ఇతర ప్రాంతాల నుండి అటు కర్నూలు ఈ మొత్తం కలుపు కూడా 12,000 పైన అయితే రావడం జరిగింది. దాంట్లో కర్నూలు వైపు కొత్త మిర్చి 1500 దాకా కొద్దిగా అటు ఇటుగా అయితే ఉండొచ్చు. అయితే ఈరోజు ఇటు మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే సరుకులు అయితే భారీగా పెడుతున్నారండి. కొంత స్టాకులు ఉంటున్నాయి, కొంత ఎప్పటికప్పుడు పెడుతూనే ఉండారు. టోటల్గా ఈరోజు మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ ధర మార్కెట్లో ఉందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీకు వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్లు వస్తుంది, ఎంతో ఉపయోగపడుద్ది. ముందుగా మనం కొత్త రకాల కొత్త మిర్చి, కొత్త పంట మిర్చి రకాలు ఏ రకాలు వచ్చినాయి, ధర ఏ విధంగా జరిగిందని చూద్దాం. తర్వాత ఏసీలు చూద్దాం. కొత్త మిర్చి కర్నూలు వైపు నుంచి వచ్చినాయి తేజ, 341, 1081, DD ఈ రకాలు వస్తున్నాయి, 3-4 రకాలు. ముందు తేజ మార్కెట్ చూసుకుంటే కొంచెం మెతక రకాలు, పండ్లు తగులుతున్న కాయలు, సైజు తక్కువ కాయలు ఇవన్నీ కూడా 12,000 కాడి నుంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ బాగుంటే 16,000 అండి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లు 13,000, 14,000. 341 కూడా 341 అటు ఇంచుమించుగా ఏసీతో పాటు క్వాలిటీ ఉంటే జరుగుతుంది. కొన్ని రకాలు కూడా కొత్త రకాలు కూడా మిర్చి క్వాలిటీలు ఎలా ఉన్నాయని కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. మీరు రైతుల కోసం కొన్ని వీడియోలు తీయడం జరిగింది. 341 అటు 12,000, 11,000 కానించి 11,000 లోపల కొద్దిగా పండ్లున్న కాయలు, సైజు తగ్గిన కాయలు, రైన్ టచ్ కాయలు అట్టాటి 11,000 కానించి హైయెస్ట్ రేటు 14,500, 15,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా పోతే ఈ సీడ్ రకాలు, రైన్ టచ్ కాయలు, కొద్దిగా తాళ్ళు టైపు ఇవన్నీ కూడా 6,500 కానించి 10,000 దాకా జరుగుతున్నాయండి. కొంచెం మెతక రకాలు, మచ్చున్న కాయలు, తాలుకాయలు ఇవన్నీ కూడా 6,000 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 1081 కానీ 1081 DD ఇవి కూడా అటు 10,000 కానించి నేను చూసిన మార్కెట్ అయితే 13 నుంచి 13,500. అక్కడక్కడ కొద్దిగా పండు తగులుతున్నాయి, సైజు ఉంది కానీ రంగు ఉన్నా కానీ ఆ పండు గిండు లేకపోతే 13,500 పైన. ఇవండి నేను చూసిన 4-5 రకాలైతే కొత్త మిర్చి, అవి కూడా కర్నూలు వైపు నుంచి వచ్చిన ఈ ధర జరిగింది. ఇంకా పోతే ఏసీ మిర్చి రకాలైతే కర్నూలు DD ముందుగా ఏసీ మిర్చి రకాలన్నీ ఇప్పుడు చెప్పేయన్నీ కూడా నేను మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 12,000, 12,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 డీలక్స్లు అండి. 341 నెంబర్ 5 ఏసీ మిర్చి రకాలు మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14 15 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ దేశవాళీ డబుల్ పట్టి ఉంది మాత్రం 15,500 జరిగింది. ఆ రకం 341 రకం ఎట్లా ఉందో చూడండి నెక్స్ట్ వీడియోలో. నెంబర్ 5 కూడా ఇదే పొజిషన్. ఎక్కువగా 15,000 మార్కెట్ ఉంది 11,000 కానించి. బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి 355, 5531 సింజెంటా బ్యాడిగి. ఈ రెండు మిర్చి రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలో ఉన్నాయి. బిఎఫ్ రకాలు కాకుండా మీ బిఎఫ్ రకాలు అయితే 7,000 కాడి నుంచి 10,000 లోపే జరుగుతున్నాయి. ఈ సంవత్సరం స్టాకులు పెట్టిన కాయలు అయితే అటు 10,000 కాడి నుంచి 11,000 మీడియం, 11 నుంచి 11,500 మీడియం బెస్ట్లు. అంటే 10,000 కాడి నుంచి 11,500 దాకా మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు. 12 నుంచి 12,500 బెస్ట్లు, 13,000 డీలక్స్లు అండి. 355 సింజెంటా. 2043 పెద్దగా సేల్స్ ఉన్నట్లు అనుకున్నంత క్వాలిటీలో మార్కెట్లో పెద్దగా సేల్స్ కూడా అనిపించలేదండి ఇవి. 2043 మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు. ఇంకా 12,500 పైన చెప్పుకునే రకం క్వాలిటీ పరంగా సూపర్ అయితే ఒరిజినల్ థమ్స్ అప్ కలరు ఉంటే ఎక్కువగా 12,000 మార్కెట్ అనుకోవాలి. 2043 సహజంగా ఆ ధరలకు కొంతమంది ఇవ్వట్లేదు, ఆ క్వాలిటీ మార్కెట్లో లేదు. తర్వాత రకం తేజ. తేజ మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయి. 12,000 కానించి 13,000 మీడియం, 13,500 దాకా. 13,500 నుంచి 14,500, 15,000 మీడియం బెస్ట్లు. 15 నుంచి 15,500, 16,000 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్. ఈ 16,500 డీలక్స్ అయితే ఆ పైన సూపర్ క్వాలిటీ ఉంటే 6 రూపాయలు 7 రూపాయలు ఎక్కడన్నా ఒకసారి రెండు సార్లు జరుగుతుంటుందండి. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో సూపర్ క్వాలిటీలు, సూపర్ డీలక్స్లు ఏదైనా లాట్ అవసరమై అయితే 1, 2, 3 రూపాయల తేడాతో మార్కెట్ హెచ్చు రేట్లు పెచ్చు రేట్లలో ఉంటాయి. సహజంగా మార్కెట్ 16 నుంచి 16,500 అనుకోవాలి. 334 సూపర్ 10 మీడియం క్వాలిటీలు చూసుకుంటే ఈ రెండు రకాలు కూడా 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్ అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 334 అయితే సూపర్ క్వాలిటీ అయితే 15,000 అనుకోవాలి. ఆ క్వాలిటీలు మార్కెట్లో సూపర్ 10 సూపర్ క్వాలిటీ లేవు. ఎక్కువగా 14 నుంచి 14,500 మార్కెట్ 34. అది కూడా మన పత్తిపాటి సైడ్. కర్నూలు లేస్ క్వాలిటీ వస్తుంది, పేడు లేసు వస్తుంది, అది కొంచెం 14,000 అనుకోవాలి టాప్. తర్వాత బంగారం బుల్లెట్ 10,000 కానించి 12 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు. సూపరు ఏదైనా బుల్లెట్ కానీ బంగారం కానీ సూపర్ క్వాలిటీలు మార్కెట్లో లేవండి. ఎందుకంటే నవంబర్ వచ్చేసింది, అంత క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. ఏదైనా మీడియం మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి. ఒకవేళ ఉంటే ఏదైనా టాప్ రేట్ అనుకుంటే 13,500 పైన అండి క్వాలిటీని బట్టి. తర్వాత రోమీ 26, రోమీ 26 మీడియం క్వాలిటీలు మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్ కనపడుతున్నాయి కానీ డీలక్స్లు కనపడతలేదండి. మీడియం మీడియం బెస్ట్లు 12,000 కానించి 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. షార్క్ అండి. షార్క్లో కూడా సన్నకత్తు సేల్స్ బాగుందండి. కాకపోతే సన్నకత్తు కనపడతలా, కొంచెం తేజ టైప్ అయితే సేల్స్ బాగానే ఉంది. ఈ మీడియం క్వాలిటీలు చూసుకుంటే 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15,000 అనేది సన్నకత్తు తేజ టైప్ ఉంటే 15,000 అండి. 14 నుంచి 14,500 ఎక్కువగా జరుగుతున్నాయి షార్కు. మిగతా 273 క్లాసిక్, సంగం, కుబేరా, ఈ నాందాడ్ సీడ్ రకాల క్రాసింగ్ సీడ్ రకాలకు సంబంధించి అన్నీ కూడా అటు 8,000 9,000 కాంచి మొదలై లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 12,000 మార్కెట్ అండి. హైయెస్ట్ మార్కెట్ 12,000. ఇంకా ఏదైనా ఆరుమూరు కానీ 273 కొంచెం అడుగుతున్నారు కాబట్టి డీలక్స్ క్వాలిటీలు, ఏదన్నా డీలక్స్ సూపర్ క్వాలిటీలు ఉంటే కనుక ఏదైనా పైన రూపాయి 2 రూపాయలు ఎక్కువగా 12,000 మార్కెట్ అనుకోవాలి. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొత్త తేజ తాలైతే అటు 7,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. ఏసీ తాలైతే 7,000 కానించి 9,000, 9,500 రంగు తాలండి. 10,000 అనేది 9,500 రంగు తాలు, స్టార్టింగ్ 7,000. ఇంకా సీడు తాలు ఇవన్నీ కూడా అటు 4,500 5,000 కానించి 6,500 7,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు గురువారం నవంబర్ 14 తారీఖు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.